Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో SSMB 29 project రానున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాదిలోనే సెట్స్ మీదకు వెళ్తుందని అంతా అనుకున్నారు. కానీ అంతకంతకు ఆలస్యం అవుతూనే వస్తోంది. ఇంతవరకు ఈ మూవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ని కూడా ఆడియన్స్కు అందించలేకపోయారు. తాజాగా కొన్ని లీక్స్ నెట్టింట్లోకి వచ్చేశాయి. ఈ చిత్రంలో హీరోయిన్గా ప్రియాంక చోప్రా, విలన్గా పృథ్వీరాజ్ సుకుమారన్ ఫిక్స్ అయ్యారంటూ రూమర్లు ట్రెండ్ అవుతున్నాయి. గుంటూరు కారం తర్వాత మహేష్ బాబు తన లుక్ను మార్చుకునే పనిలో పడ్డాడు. తన కెరీర్లో మొదటిసారిగా గుబురుగడ్డం, మీసం పెంచుకుని కనిపించాడు. ఇక పొడవాటి జుట్టుతో మహేష్ బాబు లుక్ను చూసి అంతా ఫిదా అయ్యారు. ఈ లుక్లోనే జాన్ విక్ రీమేక్ కూడా చేసేయొచ్చు బాబు అంటూ మహేష్ ఫ్యాన్స్ రిక్వెస్ట్లు కూడా పెట్టేశారు. జేమ్స్ బాండ్ టైప్లో ఓ ప్రాజెక్ట్ ప్లాన్ చేయమని సలహాలు కూడా ఇస్తున్నారు. అలా మహేష్ బాబు తన లుక్తోని సోషల్ మీడియాను ఊపేస్తున్నాడు. ఇక రాజమౌళి ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. మధ్యలో శ్రీసింహ పెళ్లి అంటూ ఫ్యామిలీ మొత్తం కాస్త రెస్ట్ తీసుకుంది. ఫుల్ చిల్ అవుతూ పెట్టిన వీడియోలు, జక్కన్న వేసిన స్టెప్పులు ఎంతగానో వైరల్ అయ్యాయి. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. అసలు ఈ డిసెంబర్లోనే పూజా కార్యక్రమాలుంటాయని, సెట్ మీదకు వచ్చేస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఇంతవరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఇక తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు బాలీవుడ్, హాలీవుడ్ మార్కెట్ కలిసి వచ్చేలా ప్రియాంక చోప్రాని హీరోయిన్గా తీసుకున్నారట. సౌత్, అరబ్ కంట్రీస్ మార్కెట్ కలిసి వచ్చేందుకు పృథ్వీరాజ్ సుకుమారన్ను విలన్గా అనుకుంటున్నారట. అలా మొత్తానికి జక్కన్న నుంచి మంచి ప్లానే వేశాడని అంతా అనుకుంటున్నారు. మరి వీటిలో ఎంత నిజం ఉందో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.